ఏఎస్ రావు నగర్లో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు 210 రూపాయలకే వస్తుంది. అక్టోబర్ 2వ తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్క రోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ 2వ తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, AS Rao Nagar.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉన్నానండి. దసరా ఎంత పెద్ద పండుగ మీ అందరికీ తెలిసిందే. తెలంగాణ వ్యాప్తంగా అయితే చాలా పెద్ద పండుగ. అసలు పల్లెల్లో ఎక్కడ చూసినా కూడా పండగ కళ సంతరించుకుంటుందండి. ఒక పక్కన బతుకమ్మ ఆడుతూ ఉంటారు, ఒక పక్కన అమ్మవారి పూజలు, పిల్లలు పెద్దలు కలవడం, ఇలా పండగ అంటేనే ఒక సంబరం అండి. పండగ అనేటప్పటికీ మనం కొత్త వస్త్రం అంతే కదా. అంటే నేను ఏదో కారణం వెతుక్కున్నాను మాత్రం అనకండి. దసరాకి ఖచ్చితంగా మనం కొత్త వస్త్రం కొనంటే కొత్త చీర కొనుక్కుంటాం కాబట్టి, అలాగే పెళ్ళిళ్ళ సీజను, ఇలా అన్నీ పోటీ పడుతున్నాయి కాబట్టి కొన్ని మనం మంచి కలెక్షన్ చూపిస్తే మార్కెట్కి వచ్చేసరికి మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ దృష్టితోటే నేను మంచి మంచి శారీస్ని చూపిస్తూ వస్తున్నానండి. ఇక సఖీ గురించి మీకు తెలియంది ఏముంది, వాళ్ళు ఒక్కొక్క బ్రాంచ్ పెంచుకుంటూ పెడుతున్నారంటేనే వారు ఇస్తున్న క్వాలిటీ, క్వాంటిటీ ఆ రెండింటి వల్లనే వారు ఆ సక్సెస్ని పొందగలిగారు. ఇక ఈ రోజు ఏంటంటే నేను సురేష్ని అడిగింది పాటూరు పట్టు. ఒకప్పుడు పాటూరు పట్టు బాగా కట్టేవాళ్ళం, ఇప్పుడు కనుమరుగైపోతుంది. పాటూరు పట్టు మనం అన్ని పట్టుల్లో ఒక పట్టు ఉన్నట్టుగా అలా మనం ఎంకరేజ్ చేయగలిగితే అక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ప్రొడక్ట్ వస్తుంది. సో మరి ఇక మనం చీరలోకి డైరెక్ట్ వెళ్ళిపోదాం. హాయ్ సురేష్, మనం పాటూరు పట్టు అని ఇంతకుముందు మాట్లాడినప్పుడు అనుకున్నాం, కానీ మీ స్టోర్లో మనం కేపీహెచ్బి చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా.
Hi ma'am. చాలా చాలా
ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మగ్గాలు అక్కడ కొన్ని తీసుకుని చేయిస్తూ ఉండడం వల్ల మనకు దొరుకుతున్నాయండి ఈ చీరలు అంతే.
మాకు ఇంట్రెస్ట్ ఉంటాయి కదండి. మా ఫరానికి ఇలాంటి చీరలు కట్టే కస్టమర్లు ఉండబట్టి,
ఉండబట్టి అది నిజంగా ఎంత బాగుంది అసలు.
ఇప్పుడు లేదనుకోండి మనం కూడా చైనా సిల్క్ వెళ్ళిపోవాలి.
అంతే
కంచి పట్టు కొనేవాళ్ళు లేకపోతే చైనా సిల్క్ వెళ్ళాలి.
అంతే.
మనం ఏది ప్రజెంటేషన్ చేస్తే కస్టమర్లు అలా వస్తారు.
అవును,
ఆ థింకింగ్లో కనుక బిజినెస్ మ్యాన్ చేస్తే వ్యాపారాలన్నీ బాగుంటాయి.
అవునా, మనకు ఆల్మోస్ట్ గద్వాల పట్టులా ఉందండి, ఎంత బాగుందో. నువ్వు ఇటు వచ్చేయమ్మ, ఇలా బార్డర్ దగ్గర నుంచి తీసుకో. చాలా బాగున్నాయి శారీస్. బార్డర్ రెండు వైపులా కూడా మనకి కంచి బార్డర్, సారీ మన గద్వాల బార్డర్ స్టైల్లో వచ్చిందండి. లుక్ వైజ్గా చూస్తే మనకు అది గద్వాల పట్టు శారీలానే ఉంది, కానీ కంప్లీట్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా ఇవి?
9495 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే, ఇవన్నీ ప్యూర్ వస్తాయి మనకి.
Pure 100% pure 9295
handloom sari అండి, ఎంత బాగుందో కదా, పాటూరు పట్టు.
అది.
అదొక డిజైన్ చాలా బాగుంది. పాటూరు పట్టు అందరి దగ్గర లేదండి, కొంతమంది మాత్రమే తెప్పిస్తున్నారు. అందులో సఖీ వారు ముందున్నారు.
పాటరు పట్టు ఉన్నా ఇంత ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉండవు, చిన్న బార్డర్ వచ్చే చెక్స్ బేసిక్లు ఉంటాయి.
లేవు లేవు లేవు, అంటే రొటీన్ టైపే ఉన్నాయి.
అది ఇవేంటంటే
అసలు దీని స్పెషల్ ఏంటంటేనండి, మధ్యలో నేత ఎంత బాగుందో చూడండి. మనం కట్టుకున్నా కూడా సాయంత్రం వరకు కంఫర్ట్గా అలా ఉంటుంది అంతే శారీ.
ఈ క్లాత్ చూడండి అసలుకి.
ఇది వెంకటగిరి చీరతో పోటీ పడుతోంది.
అది అంటే వెంకటగిరి పాటూరు రెండు కూడా,
<laughs> ఒకటి గద్వాలతో పోటీ పడుతోంది, ఒకటి అంటే ఈ చీర తీసుకుంటే అటు గద్వాలు కట్టినట్టు ఉంటుంది, ఇటు వెంకటగిరి కట్టినట్టు ఉంటుంది.
వెంకటగిరి పాటూరు రెండు పక్క పక్కనే కదండి, దగ్గర దగ్గరే.
అదే కదా, దగ్గర దగ్గర కొంచెం ఎలా అయినా నేత అది కొద్దిగా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది
మగ్గాలు ఏంటంటే వీళ్ళ మగ్గాలు వాళ్ళు, వీవర్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు సికింద్రాబాద్ హైదరాబాద్ వేరే అంటే కాదు కదా.
కాదు కదా. చాలా బాగుంది. పాటూరే వెళ్ళాలండి, మీ వాళ్ళకి చెప్తే ఒకసారి ప్లాన్ చేసుకుని వెళ్తాను. నెల్లూరులో పెళ్ళిళ్ళు ఉన్నాయి, వెళ్ళినప్పుడు తప్పకుండా పాటూరు విజిట్ చేస్తానండి. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవి 9,000 నుంచి స్టార్ట్ అయ్యి
బిలో 13 వరకు చూపిస్తున్నాం మేడం.
13 వరకు. ఓకే, ఇది సూపర్.
ఇది చూడండి,
ఇంకా పట్టు చీరతో పోటీ పడుతోంది, చాలా బాగుందండి.
ఇది వెంకటగిరి పట్టు, ఇది వెంకటగిరి పట్టు, ఇది ఒరిజినల్ వెంకటగిరి పట్టు.
ఇదా కానీ మనకి ఒరిజినల్ వెంకటగిరి పట్ట. అచ్చా, సిల్క్గా అలా లేకుండా ఎంత బాగుందో చూడు అసలు.
జనరల్గా ఇప్పుడు ఏంటంటే ఇలా కంచి పట్టులో కూడా సిల్వర్ ఫోల్డింగ్ వేసి వెంకటగిరి పట్టు అంటున్నారు. ఇదండి వెంకటగిరి పట్టు అంటే
ఇది చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చిందండి. మీ మధ్యలో మనకి మిడిల్లో మీనాకారి బుట్టి ఇచ్చారు. ఎంత ఉంది ఈ శారీ?
10,995.
ఇదా 10,995లో చాలా బాగుంది.
అవునండి.
మంచి రిచ్ లుక్లో కనిపిస్తుంది శారీ.
అంటే మేము చీర చీర ధర మాత్రమే చెప్తాం. రెండు చీరల ధర ఒక చీరలో చెప్పడం కానీ ఇంకో చీర ఫ్రీ ఇస్తాం అన్నాం కానీ ఉండదు.
<laughs>
ఏ చీర కా చీరే, చక్కగా ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు.
అంతే. ఇది కూడా బాగుంది. ఇది మనకి వెంకటగిరే.
చీర కొంటే కవర్ వేస్తాం మళ్ళీ, ఇంకేమేమో.
ఓహో, <laughs> అందుకే ముందుగా ఏ గిఫ్ట్లు ఊహించి రాకండి, అవే ఇస్తామని చెప్పేస్తున్నాడు.
అది ఇవ్వాలంటే మళ్ళీ మీకు పెంచడమే ఓపెన్ అండి.
అంతే, మీరు పెంచుకుని మళ్ళీ మాకు ఇవ్వాలి.
ఇందులో ఒక చీర మీద పెంచాలి, అందులో మిగిల్చాలి, వేరే చీరకి ఇవ్వాలి.
అవును,
ఎంత మార్కెట్ స్ట్రాటజీ అంతే.
బాగున్నాయండి ఇవన్నీ కూడా.
10,995 995.
ప్యూర్ వెంకటగిరిలో ప్యూర్ పట్టులోకి వస్తాయి. ఇవి డిఫరెంట్, మనం రెగ్యులర్గా చూసే సిల్క్ మిక్స్లా ఉండే పట్టు కాదు ఇది. ఇది మళ్ళీ హ్యాండ్లూమ్లోకి వస్తుంది. అన్ని చీరలు ఇలా ఓపెన్ చేయమ్మా, కలర్స్ బాగున్నాయి. అది కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి. మన కంచి పట్టులో కూడా దొరకదు ఈ కలర్, రేర్.
కొత్త మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్.
వెంకటగిరిలో ఉన్న ఆ నది నీరు వలన ఈ కలర్ అలా పడుతుందిటండి.
పెన్నా
పెన్నా పెన్నా కాదు, వెంకటగిరిలో ఉన్నది చెప్తానండు.
కావేరియా?
నెల్లూరు వచ్చి పెన్నా వస్తుంది, నోట్లో తిరుగుతుంది, మర్చిపోతున్నాను.
ఓకే, కామెంట్ చేయమనండి.
ఎవరైనా చెయ్యండి, నాకు ఇలా గుర్తొస్తే నేను చెప్తాను. ఆ నదిలో ఆ నీటిలో ఉన్న గొప్పతనం వల్ల ఈ చీర ఆ క్వాలిటీ ఆ రంగు అనేది అలా నిలబడుతుందండి. అందుకే వాళ్ళకి పేటెంట్ హక్కు ఉంది. దీనికొకటి చందేరి పట్టుకుంది, రెండు
G code, G code.
అదే జీ కోడ్ వాళ్ళకి మాత్రమే ఉంది, అది
ఇప్పుడు పొందూరుకు కూడా జీ కోడ్ కావాలని చెప్పి ట్రై చేస్తాను అనమాట.
చేస్తున్నారు.
మన రామ్మోహన్ గారు
స్వర్ణముఖి నది అండి, గుర్తుకొచ్చింది <laughs> మీకు. వెంకటగిరిలో ఉన్నది స్వర్ణముఖి నది. ఆ నది నీరు దీనికి బాగా పడుతుందటండి, దాని వలన ఈ పట్టు అంత అందంగా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. డార్క్ కలర్లోనే ఒక రకమైన అందమైన చీర, ఎంత బాగుందో.
బాటిల్ కూడా బాటిల్ బార్డర్
ఏమైనా నిజం చెప్పొద్దు, సఖీ స్టోర్కి వచ్చేటప్పుడు ప్యూర్లు చూసినంత ఆనందం నాకు చిన్న వాటిలో ఇవ్వదు. ప్యూర్లు చాలా బాగుంటాయండి, ఏ చీరకు ఆ చీర చాలా బాగుంటాయి. ఇది ఎంత బాగుందో చూడు అసలు, అటు అలా గద్వాల్లాను ఉంది, మిడిల్లో డిజైన్ చూస్తే కంచిపట్టులాను ఉంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. హాఫ్ శారీగా కూడా మీరు వెళ్ళొచ్చు ఎంగేజ్మెంట్కి. అలా అని పెద్ద ధర కూడా కాదు, మళ్ళీ 9,000 నుంచి స్టార్ట్ అయ్యి 13,000-14,000 లోపులోనే వస్తున్నాయి
ఇవన్నీ కూడా మనకి 10,995లో కలెక్షన్స్ అండి, అంతే.
ఇప్పుడు ఇవన్నీ. మరి 4 పట్టు చీరలో నేను ఒక పట్టు చీర ఇది కొనుక్కోవచ్చేమో. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది, నచ్చిందండి నాకు. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. బార్డర్ చిన్న బార్డర్ వచ్చిందండి, మిడిల్లో మంచి డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా మీకు 10,000 చేంజ్లో వస్తాయి.
ఇది మళ్ళీ 9,995.
ఇదా, ఇది కూడా చాలా బాగుంది. అసలు మాటలు లేవండి, అంతే. గ్యాప్ బార్డర్ వచ్చింది, నెమలికంఠం బ్లూ వచ్చింది, పైన యాష్ కలర్ చెక్స్ తోటి వచ్చిందండి. శుభకార్యాల్లో మీరు గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా కూడా వెళ్ళొచ్చు. ఇది చాలా బాగుంది.
ఈ మధ్యకాలంలో మీ దగ్గర లేని కలర్,
లేని కలర్, అదే కన్నుబడింది లేని కలర్. ఇది లేదు అది లేదు, కానీ దీంతో పోల్చుకుంటే అది బాగుంది, మెరూన్ బాగుంది.
కలర్స్ ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. కలర్ ఏది కూడా
అవునండి, చాలా బాగున్నాయి. ప్లస్ దానికి తోడు బార్డర్లు కూడా చాలా అందంగా వచ్చాయి బార్డర్లు. ఇప్పుడు ఈ డిజైన్లో ఇది ఒక కలర్ ఉందండి, మీకు కావాలనుకుంటే ఇది ఒక కలర్ ఉంది, తర్వాత ఇది ఒక గ్రీన్ ఉంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. అయితే మిగతా బ్రాంచుల్లో కూడా చీరలు ఉంటాయి, కానీ ఇదే కలర్ ఉంటుందా లేదా అనేది చెప్పలేము. వేరే డిజైన్ వేరే కలర్ ఉంటుంది,
మెటీరియల్ ఉంటుంది, సిమిలర్ డిజైన్స్ ఉంటుంది.
మెటీరియల్ ఉంటుంది, డిజైన్స్ లాంటివి మారచ్చు కదా.
చీర చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఫిక్స్ అయిపోండి.
ఫుల్ మొత్తం వర్క్ వచ్చింది మిడిల్లో. ఎంతవరకు ఉండొచ్చు? నాకు ఈ కలర్ లేదు,
ఈ చీర ధర మాత్రమే చెప్తున్నాము.
అదొక్కటే.
ఇప్పుడు జనరల్గా ఇది 1495 చెప్పేసి 14,995 చెప్పేసి ఇది కొంటే ఓ 2000 శారీ ఫ్రీ. అలా కాకుండా చీర ఈ కలర్ కాంబినేషను ఈ చీర ధర మాత్రమే 10,995.
ఓకే, బాగుంది, చాలా బాగుంది. 10,995లో కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగుంది చీర. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో చీర. పెద్ద పట్టు చీరలు ఏవి పనికిరావు, అంత అందంగా ఉంది చీర. అమ్మాయికి కూడా ప్లాన్ చేయొచ్చండి, పెళ్లి కూతురుకు కూడా చాలా బాగుంది. లేదు మీరు ఒక అకేషన్ కట్టుకోవడానికి బాగుంటుందో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంది.
చీర మాటలు లేవు అంతే. ఇంకా మాటలు
చాలా బాగుంది చీర కూడా చాలా అందంగా ఉందండి. బిగ్ బార్డర్ వచ్చింది, మొత్తం శారీ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది.
ఇప్పుడు మీ వాయిస్లో బేస్ తెప్పించమంటారా? మీకు ఓపిక లేదు కదా ఇప్పుడు దాకా వాయిస్లో.
కలర్ని బట్టి తెప్పించేస్తాం, కలర్ని బట్టి. చూడండి నిజంగా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. 10,995లో వస్తుందండి. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వాయిస్ తెప్పించేసాడు, అదిగో ఎల్లో చాలా బాగుంది చాలా. కానీ ఇవి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయమ్మా. కలర్లు కానీ అసలు ఇది అయితే చాలా వండర్ అవుతున్నాను, ఎంత బాగున్నాయి చూడు అసలు. ఆ రేటుకి నిజంగా బాగుంది, క్లాస్కి ఉంది బాగా.
చీరకా రేటుకా నిజం చెప్పండి.
మనకు మొత్తం మగ్గ చీర కూడా చాలా బాగుందండి. ఓకే, ఒక 10,000లో మనం కొనుక్కోవాలి అనుకుంటే బెస్ట్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చక్కగా మన పైతానీ వర్క్ ఇచ్చారు, మిడిల్లో అంతా కూడా మంచి ఎల్లో కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో సపోటా కలర్, హ్యాండ్లూమ్లో ఎంత బాగుందో చూడండి చీర. నాకైతే బాగా నచ్చేసాయండి, చాలా బాగున్నాయి.
ఫస్ట్లో చూపించాం కదా, ఫస్ట్లో చూపించిన దాంట్లో 9295లో అనమాట. బార్డర్ కూడా నెవీ బ్లూ అండి. లాస్ట్ టైం అంతా కూడా పింక్ మెరూన్ వచ్చినాయి కదా, అలా కాకుండా ఈ నెవీ బ్లూ పడుతున్నారు మళ్ళీ.
చాలా బాగుంది. అవును, కానీ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడు అసలు.
బ్లూ బ్లూ వచ్చేసరికి అందమే వేరండి.
బ్లౌజ్ అసలు మనం ఫంక్షన్లో కట్టుకుంటే ఆ లుక్కే వేరండి, ఎంత బాగానో కనిపిస్తాం. చాలా బాగుంది. పట్టు కంచిపట్టు అన్ని సందర్భాల్లోనూ మనం కట్టలేం. ఇలాంటివి అయితే కొనిపెట్టుకుంటే ఎవరింటికైనా ఫంక్షన్ అయినప్పుడు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి మిడిల్ ఏజ్ వాళ్ళం, మనోపాజ్ వచ్చి అలా ఇబ్బంది పడే వాళ్ళం, కొంత మేము బరువులు కట్టలేం, విసుగ్గా అనిపిస్తుంటుంది. అటువంటప్పుడు ఈ చీరలు బాగుంటాయండి. ఇంకా చాలా కలర్స్ చూపించేస్తున్నాడు, ఆ కలర్స్ కూడా చూడండి.
ఇప్పుడు ఇవన్నీ వెంకటగిరిలోకి వస్తాయి.
ఇవన్నీ వెంకటగిరిలోకి వస్తాయా? ఓకే,
వెంకటగిరి పట్టు ఇప్పుడు మీ చీర
నేను తీసుకుని ఇప్పుడు చూసిన ఎల్లో చీర లాంటిది.
మీరు కొన్నారు కదా, లెవెండరు వైలెట్కి లెవెండరు,
అచ్చా, చాలా మందికి నచ్చింది. ఎంతమంది అడిగారు ఆ చీర తెలుసా?
ఈ రెండు బార్డర్లో కూడా కనీసం ఒక 20 రంగులు ఉంటాయి. ఈ ఆల్రెడీ చూపించామని చెప్పి ఈ డిజైన్ చూపించట్లేదు.
ఓ,
ఇవన్నీ కొత్త కలెక్షన్స్.
కొత్త కలెక్షన్స్.
వీటిలో కూడా కొత్త చీరలు చాలా ఉన్నాయి. అంటే డిజైన్ రెగ్యులర్ but number of colours ఉంటాయి.
అంటే స్టోర్ని విజిట్ చేస్తే నువ్వు చెప్పినట్టు వచ్చి నచ్చినవి చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకా వస్తే మేడం
ఇంకా మరి మనం తెలంగాణకు వెళ్ళాలి కదండి. ఆంధ్రాలో ఉన్న రెండు చూసేసాం. తెలంగాణ నారాయణపేట పట్టు అదిరిపోయే చీరలు చూడండి. నారాయణపేట పట్టు ఎప్పుడూ ట్రెడిషనల్, అదొక అందం అమ్మ, అంతే. అన్ని పట్టు చీరలు మా దగ్గర ఉన్నాయి అని అనుకున్నప్పుడు చక్కగా ఒక నారాయణపేట పట్టు, ఒక గద్వాల్ పట్టు అలా మెయింటైన్ చేయండి.
ఈ నారాయణపేట వాళ్ళు మేడం కొత్తగా చేశారు. ఇది చూడండి, సిల్వర్ టైప్లో ఇచ్చి పైతాని పళ్ళు ఇచ్చి
అచ్చా, ఎక్కువగా గోల్డ్ వస్తూ ఉంటుంది కదా, సిల్వర్ రాదు.
ఈసారి కొత్తగా చేశారు వీళ్ళు.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
9000లోనే, 9995లోనే.
నారాయణపేట పట్టు కూడా చాలా బాగుందండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే మనం వీడియోలో ఎంత పెరుగుతుంది కాబట్టి ఇక మిగిలిన కంచి పట్టులో మనం ఏఎస్ నగర్లో చూసాం కదా, ఆ వెరైటీని ఇప్పుడు ఇక్కడ చూసేద్దాం. అంటే కంచిపట్టులో మనకి లైట్ వెయిట్
అంటే ఈ వీడియోలో మీరు అడిగింది ఏంటి, నాకు 10,000లో పట్టు కావాలి, హ్యాండ్లూమ్లో కావాలన్న వాళ్ళకి మీకు వెంకటగిరి పట్టు చూపించాం, పాటూరు పట్టు చూపించాం, నారాయణపేట పట్టు, మరి తమిళనాడు, అంతే.
హ్యాండ్లూమ్లో కావాలి అని. పాటూరు పట్టు, నారాయణపేట పట్టు, తమిళనాడుకి వెళ్ళిపోదామంటావా?
మరి 4 రాష్ట్రాలు కవర్ చేయాలి.
ఆరణి పట్టు, ఆరణి పట్టు, ఆరణి పట్టు కూడా మనకి కొంచెం క్లాత్ బాగుంటుందండి.
అది
ఇవన్నీ ఏంటంటే ట్రెడిషనల్ డిజైన్స్ కదా. ఆరణి పట్టు ఎంత బాగుందో, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
స్లాబ్ గ్యాప్ బార్డర్లో 12,995లో. అంటే బ్రొకెట్ టైప్ కావాలనుకుంటే అలాగా, జరీ టైప్ కావాలనుకుంటే ఇలాగా, చెక్స్ కావాలనుకుంటే ఇవన్నీ కూడా మనకి 12,995 ఇవి.
ఇలా వెళ్ళొచ్చు. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? అచ్చా, ఇది ప్యూర్ ఆరణి పట్టు వస్తుందండి. మన కంచికి పక్కనే ఉంది ఆరణి. ఇవన్నీ కొంచెం ట్రెడిషనల్ డిజైన్స్ ఉంటాయి, మరి కొత్త కొత్తగా ఏముండవు. ట్రెడిషనల్ డిజైన్స్ తోటి చాలా బాగుంటాయి ఎప్పటికీ.
కానీ ఎవర్ గ్రీన్ డిజైన్స్ అండి. ఇప్పుడు ఇలా ఫ్యాన్సీలో కూడా చేపించాం.
అవును, ఆరణి పట్టు కూడా చాలా ఇష్టపడతారు.
15,000
ఎందుకు అనంటే ఆ ఫ్యాబ్రిక్ మనకి కంఫర్ట్ అనిపిస్తుందండి, నలగదు.
నలగదు ముందు చీర.
అవును,
లైట్
అన్ని పట్టులేనండి. ఈ పట్లు కూడా ఏంటంటే మనం రెగ్యులర్ కట్టే పట్టుల్లా కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని రకాలని టచ్ చేస్తూ. ఇది కూడా ఆరణిలోకి వస్తుంది, ఆరణి పట్టు.
ఆర్నీలోకి వస్తుంది. ఇవన్నీ కూడా ఆర్నీ బట్టలోనే.
ఆరణి పట్టు కూడా ట్రెడిషనల్ డిజైన్స్ తోటి చాలా బాగుంటుందండి.
కలెక్షన్స్ ఎక్కువ ఉండడం వల్ల ఓపెన్ చేయట్లేదండి, ఇలా పెట్టుకుంటూ వెళ్తాము. మీకు ఏది నచ్చితే
మీరు ఏదైనా నచ్చిందంటే పిక్ పెట్టండి, వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
ఇచ్చోండి. ఆర్నీలోనే ఇలా డిజైనర్ బోర్డర్స్
ఎంత బాగుందో కదా గ్రీన్.
మొన్న అడిగారు కదా రమారవి గారు కట్టిన టైప్లో అండి,
రమారవి గారు మీ ఏఎస్ రావు నగర్ దానికి కట్టారండి.
వేసిన గారు ఓపెనింగ్ టైప్లో
సేమ్ నాది ఇదే చీర వీళ్ళు నాకు Sakhi Patny centre store open అయినప్పుడు నాకు ఇచ్చారు. మళ్ళీ ఆ కలర్ మా అమ్మాయి పట్టుకుపోయింది, నా దగ్గర లేదు, అది పాటి కట్టేదాన్ని 2 సార్లు. చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎంత బాగుందో శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా.
ఇలా దీనికైతే పిచ్చి క్రేజ్ అండి. ఇవి వీక్లీ ఒక 5 సారీసే వస్తున్నాయి, 10 సారీస్ సేల్ ఉంటాయి.
అరే ఫైన్.
ఎలా అంటే స్టోర్లో స్టాక్ ఖాళీ అయిపోతుంది. జనరల్గా మేము ఏంటంటే 10 అమ్మితే 15 కలుపుకోవాలి.
ఎంత బాగుందో అంటే డిజైన్ స్టైల్ బాగుంది. ఇది మధ్యలో లైన్స్ వచ్చి కింద బుట్టి పిల్లలకు కూడా బాగుంటుంది.
ప్యాటర్న్ కొత్తగా.
మనకి రెండు వైపులా బార్డర్ ఒక చిన్న బార్డర్ వచ్చిందండి.
ఇవన్నీ కూడా సఖీ సిగ్నేచర్ కలెక్షన్స్ అనమాట.
ఓ
సఖీలో మాత్రమే దొరికే కలెక్షన్స్ అవి.
చాలా బాగున్నాయి. అది నిజమేలేండి, ఎందుకంటే నేను అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాను కదా, ఎవరి కలెక్షన్ వారికి వేరు డిఫరెంట్ ఉంటుంది. మన సఖీకి వచ్చేటప్పటికి ఇలా కొత్త కొత్తవన్నీ చూడొచ్చు. ఇది మళ్ళీ మీరు హాఫ్ శారీగా వెళ్ళాలంటే బ్రహ్మాండంగా వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో. ఇవి ఎంత ఉన్నాయి పెద్ద బార్డర్వి?
పెద్ద బార్డర్ వచ్చేసరికి 12,495.
పర్వాలేదు, 12,495 ఎంత బాగుందో చూడండి. మీరు హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. పైన మళ్ళీ బార్డర్ ఉండదు, కొంతమంది ఇష్టపడరు గుచ్చుకుంటుంది అని, అందుకోసం పట్టు ఇలా ప్లెయిన్గా వదిలేశారు.
చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా పట్టు వస్తాయి మనకి.
మా సేల్స్మెన్ చూడండి, ఈ పట్లు ఎన్ని చూపించినా నాగశ్రీ గారు అంటే రామాంగం అని చెప్పని మళ్ళీ ఈ చీరలు తీసుకొచ్చాడు. అంటే పట్టు తీసుకొచ్చినా కానీ దూపియానా మటుకు వదలరు అనమాట, హ్యాండ్లూమ్ దూపియానాతోనే.
మాకు రామ్యాంగో కాదు, అక్కడికి ఆగుతాం. కానీ ఎందుకంటే అది కూడా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి బాగుంటున్నాయండి ఆ చీరలు కూడా.
అందుకని
ఇప్పుడు ఇంకా సీజన్ నడుస్తుంది, బాగా తీసుకుంటున్నారు ఆ చీరలు.
సీజన్ నడవడం ఏంటండి బాబు, నిన్న ఒక్క రోజు నిన్న సఖి 4 బ్రాంచ్ల మీద కలిపి ఒక 60 శారీస్ అమ్ముంటాం ఓన్లీ రామాంగో.
ఓన్లీ రామ్యాంగో
అది
చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే బార్డర్స్, డిజైన్, ఆ తర్వాత ఏంటంటే లైట్ వెయిట్ ఉండడము, కలర్ కాంబినేషన్స్ బాగుంది. చూడండి అసలు మనకి ఎంత బాగుందో, పట్టులో చచ్చినా దొరకదు, ఎక్కడో రేర్గా ఉంటుంది. అలా బ్లాక్ అయితే ఇంక అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. మంచి బ్లాక్కి గ్రీన్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ ధూపియానా పట్టు అంటారు, కానీ మీరు అందరూ రామ్యాంగో, ఆ రామ్యాంగోలోనే బుటీ స్టైల్ ఇది. ఇందులో కూడా వారం వారం వీళ్ళకి వెరైటీ మారిపోతూ ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే కనుక మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ శారీస్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పటివరకు నేను చూపించినవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ధర కూడా ఏంటంటే ఒక 9,000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 15 లోపల ఆల్మోస్ట్ శారీస్ అన్నీ కూడా 15 లోపల. మనం ఈ రామ్యాంగో ధర చెప్పలేదు, ఒకసారి చెప్పుంటే.
13,995,
అచ్చా, ఇది టిష్యూ పట్టు కదా,
10,995.
టిష్యూ పట్టు కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నేను ఏఎస్ నగర్లో ఇంకా ఎక్కువ కలర్స్ చూసాను, మీరు అక్కడ కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. సఖీవారి బ్రాంచెస్ ఎక్కడుంటే అక్కడ ఈ కలెక్షన్ అంతా ఉంటుంది. కాకపోతే కొంచెం కలర్స్ మారుతూ ఉంటాయి అంతే, అంతమించి ఏమీ లేదు. ఒకవేళ లేదు వీడియో కాల్లో తీసుకుంటామన్నా కూడా మీరు తీసుకోవచ్చు. Sakhi the house of Kanchi Weaves, Patny centre, KPHB, AS Rao Nagar. ఇక మనకి త్వరలో విజయవాడలో మరొక కొత్త స్టోర్ కూడా లాంచ్ కాబోతోంది. మరి ఇలా లాంచింగ్ చేసుకుంటూ వారు జైత్రయాత్రను కొనసాగిస్తున్నారంటే ఒక్కటే కారణం చెప్తానండి, ఎప్పుడైనా సరే క్వాలిటీ క్వాంటిటీ ఈ రెండు మెయింటైన్ చేయగలిగితే ఏ స్టోర్ అయినా కూడా అప్రతిహతంగా ముందుకు దూసుకుని వెళ్ళిపోతూనే ఉంటుంది. చాలా బాగుంది కలెక్షన్. దసరా స్పెషల్గా అలాగే పెళ్ళిళ్ళ సీజన్ని దృష్టిలో ఉంచుకుని బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు అని చెప్పొచ్చు. అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి కూడా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, దూరంగా ఉన్నవారు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. నా మాట అడిగితే హాయిగా ఇక్కడ ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ఇంకా మీరు దగ్గరుండి చక్కగా చూసుకుని మీ పైన వేసుకుని చీర కూడా కడతారు కాబట్టి కట్టించుకుని ఫోటో కూడా తీసుకుని అప్పుడు నచ్చింది కొనుక్కోవచ్చు మీరు, అంతే కదా. Thank you so much అండి.